మా ఏం పెట్టావు ఈ చెట్టు కింద చక్కగా వచ్చింది, చిక్కగా మంచి నల్లగా వచ్చే చూడు.
ఎరువు ఇసుక.
ఇదైతే చాలా బాగా వచ్చింది. ఇది తిరుపతిలో కూడా నాటావు కదా, ఎంత ఎంత పెద్దగా కాలే. ఏం చేస్తావు దీనికి?
ఇది ఏంది ఇంకా నేను ఇంకా హైదరాబాద్కు పోకముందు ఇంకా కుంపటి నిండుకు వచ్చింది.
ఇదంతా వచ్చిందా?
హైదరాబాద్ పోయి అంతా ఇంత ఇట్ట నిండుకోనింది.
అబ్బా భలే ఉంటుంది చూడ్డానికి కూడా అది. ఇది చూడు తమలపాకు చెట్టు చూడండి ఎంత చక్కగా పెరుగుతుందో.
అక్కడ పోయేవాడికి నీళ్ళు లేకుండా పోయి ఇది ఇంకా బాగా వస్తుంది.
ఆకులు కూడా బాగా నల్లగా వస్తున్నాయి మా.
ఎరువు
ఎరువు వేసావా?
ఎరువు వేసిన ఇసుక పోసిన అట్టయి బాగా పెరుగుతుంది.
తిరుపతిలో కూడా కుంపట్లోనే కదా నాటాము, మరి ఇసుక పోయాలనా?
ఇసుక రెండు వేస్తేనే చూడు ఏమొస్తుంది ఇక్కడ మోసులు కూడా బాగా వస్తాయి.
కొద్దిగా వేస్తా, ఇంతగా రాలే. అవునవును అవును. చూడండి తమలపాకు చెట్టు ఎంత బాగా పెరుగుతుందో. సో నేను కూడా అక్కడ నాటాను, కానీ అయితే కొద్ది రోజులు ఊరికి వెళ్ళిపోయినాము, అది కొంచెం వాడిపోయింది అనమాట. సో ఇదైతే చాలా బాగా వచ్చింది. అలాగే ఇది నాకు చాలా ఇష్టం, దీని స్మెల్ చాలా బాగుంటుంది. దీని పేరేంది? మర్మం, మర్మం అంటారంట. సో ఇదైతే చాలా బాగుంటుందండి. ఒకప్పుడు మల్లెపూలల్లో మధ్యలో వేసి కడతా ఉంటాం కదమ్మా.
అవును,
ఇక్కడ మాకు మల్లె చెట్టు ఉంది, ఆ చెట్టు ఫుల్గా పూలు పూస్తాయి అన్నమాట. అప్పుడు ఈ మర్మం వేసి కడితే మర్మం వాసన మల్లెపూల వాసన అద్దరిపోతుంది, సూపర్ స్మెల్ వస్తుంది.
ఇది మల్లెపూల లేక భలే ఇష్టం, అందువల్లనే పూడ్చుకుంటా అంటే చచ్చిపోయింది నీళ్ళు లేక ఊరికి ఊరికి హైదరాబాద్.
ఇది వచ్చేసి మనీ ప్లాంట్. ఇది ఇంకా రాదేమో అనుకున్నా, ఫుల్గా వచ్చేసింది. తులసి చెట్టు ఏంది అంత పైకి వెళ్ళింది.
ఇది ఇంకా పంది పైకి పోతుంది. ఇది ఇంకా మనీ ప్లేన్ అంతా ఎలకలు కొరికేసింది.
సో మనీ ప్లాంట్ అయితే చూడండి ఎంత పొడవుగా పెరుగుతుందో, పెద్దగా వచ్చేసింది అనమాట.
ఇది ఇంకా ఎలకలు కొరికేస్తానేమో దీన్ని
ఇది ఇది బాగుంది, మరి ఇంకా పెరుగుతుంది, కట్టాలి పైకి.
పెట్టాలి.
నాకైతే ఈ తమలపాకు చెట్టు ఇవి రెండు బాగా నచ్చాయి. ఇది వచ్చేసి బాణ కుండ, మనం వాటర్ తాగుతాం కదా, ఆ కుండ పైన ఇలా పగిలిపోయి ఉంటే అందులో మట్టి పోసి ఈ చెట్టు నాటింది. Good idea. మీరు ఎవరైనా ఇలాంటి కుండలు ఉంటే ఈ ప్లాన్ చేయండి, బాగుంది మా ప్లాన్. అదండి ఈరోజు వ్లాగ్. సో మీకు ఇంకా మొక్కల గురించి ఏదైనా టిప్స్ కావాలంటే మా అమ్మ చెప్తుంది, కామెంట్ చేయండి. ఇంకొకటి చూపిస్తాను ఉండండి.
ఏంది మంచి కాలం అందదా?
కలబంద ఇది తిరుపతిలో కూడా నాటింది, కానీ ఇది బాగానే వస్తుంది. చూడండి ఫ్రెష్గా సూపర్గా ఉంది,
అవును,
ఎంత ఫ్రెష్గా ఎంత ఎంత పెద్దగా వచ్చిందమ్మా.
ఇది కూడా ఇది నీళ్ళు పోయకుండా కూడా ఏం కాదు.
ఇదిగో మా కోడి అరుస్తుంది.
ఇది నీళ్ళు పోయకుండా కూడా ఏం సావదాడా, ఇది వాడదు. ఇంకా అదంతా కోసేసిన, ఇంకా
మల్లె చెట్టు మొత్తం కొట్టేసింటే మళ్ళీ ఇలా వచ్చింది. పువ్వులు చూడండి,
వచ్చింది కోసేసినాను. ఇంకా ఇంకా ఏంది అంత పారుకుంటా అంటే పిల్లలంతా కొట్టేస్తారని దాడ వచ్చింది
ఇవి గుండు మల్లెలు కదమ్మా. ఒక మల్లె పువ్వు చూపిస్తా, పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి చెట్టుకి.
ఆడే ఉంది.
చూడండి కేజీలు కేజీలు పూస్తుంది అనమాట, ఫుల్గా వచ్చేస్తాయి.
ఇదిగో చూడండి, మంచి స్మెల్ వస్తుంది, భలే ఉంది మా. ఇంకా మల్లెపూల గురించి చెప్పనవసరం లేదు.
అదే ఇదంతా పోతా అంటే అంతా కోసేసినాం ఇక్కడ బాత్రూమ్ ఇక్కడంతా వెళ్ళిపోతా అంటే అంతా ఇక్కడంతా తీగలన్నీ ఇక్కడ బాత్రూమ్ ఉంటుంది కదా హాల్కి,
ఇంతవరకు అంత పందిరేసి పెద్ద కట్టింటాం కదా అప్పుడు.
అందుకని కోసేసిన, కోతులన్నీ పెరికేస్తాయి ఎందుకు లేని.
ఇప్పుడు మల్లె పువ్వు చూడండి ఎంత బాగుందో, పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి. సో నాకు ఈ కలబంద, తర్వాత తమలపాకు చెట్టు, మర్మం బాగా నచ్చాయి. బాగా పెద్దగా మంచిగా పెరుగుతున్నాయి మా. ఇదిగో మా కోళ్ళు. ఇది గంగమ్మకి తీసిన కోడి ఇదేనమ్మా.
అదే
రేపు తిరునాళ్ళు జరుగుతుంది అనమాట. తిరునాళ్ళకి గంగమ్మకి కోడికి వస్తాము. ఆ కోడి ఇదేనంట.
వాసిపోతుంది, ఏం చేద్దాం.
పెద్ద కోళ్ళ ఫార్మే పెట్టేసింది మా అమ్మ. నాటుకోళ్ళు కావాలంటే కామెంట్ చేయండి, పంపిస్తుంది అందరికి. కోళ్ళ ఫారం ఎన్ని ఉన్నాయమ్మా?
యాళ్ళ కోళ్ళ ఫారం అన్ని రా
ఎన్ని ఉన్నాయి కోళ్ళు? ఎన్ని ఉన్నాయి అంటున్నా మా అమ్మని. మొత్తం ఎన్ని ఉన్నాయమ్మా?
పిల్లల పిల్లల
పిల్లలే ట్వంటీ ఉన్నాయా? ఇది చూడరమ్మా, మన ఇంటి దగ్గర సరిగ్గా రాళ్ళ. ఇక్కడ చూడు ఎంత బాగా వచ్చిందా.
దా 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 దా
మా అమ్మ ఎరువు వేసింది. ఇదిగో మా అమ్మ నేస్తాలు ఇవన్నీ. ఫ్రెండ్స్ పిలిస్తే వచ్చేస్తాయి.
దా దా.
అయ్యో
నరుగునా నరుగుతుంది పెద్దేడి
ఎలక ఎలకొచ్చింది, పిలిస్తే ఎలక కూడా వచ్చిందంట.
అది కూడా పిలుస్తుంది.
ఏమనం పిలిస్తే ఎలకలు కూడా వస్తాయి.
దా దా
పెద్ద కూడా ఎటు పిలిచింది, అది భయపడింది.
దా దా.